ఎన్నికలకు ముందు జాబ్ నుంచి వీఆర్ఎస్ తీసుకుని మరీ ఫ్యాన్ గుర్తు మీద పోటీ చేశారు. గెలుపు లాంఛనమే అన్నంత హడావుడి చేశారు. కానీ రిజల్ట్ చూసిన తర్వాత దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయిపోయింది. దెబ్బకు అసలు ఆయన కనిపించడమే మానేశారు. దీంతో ఉద్యోగం నుంచి వీఆర్ఎస్ తీసుకున్న ఆఫీసర్ సారు ఇప్పుడు పొలిటికల్గా కూడా వీఆర్ఎస్ తీసుకున్నారా అన్న ప్రశ్న మొదలైంది రాయలసీమ ముఖద్వారంలో. ఇంతకీ ఆయన ఎవరు?
ఇంతియాజ్ అహ్మద్ వైసీపీ ప్రభుత్వంలో కీలకమైన ఐఏఎస్ అధికారి. ఐఏఎస్ గా ప్రజాసేవ చేసింది చాలు, ఇక రాజకీయాల్లోకి దిగి సేవ చేయాలని ఆరాటపడ్డారు. ఎన్నికల్లో పోటీ చేసి కుదిరితే ఎమ్మెల్యే, వీలైతే మంత్రి కావాలని అనుకున్నారేమో. ఇంకా సర్వీస్ ఉండగానే వీఆర్ఎస్ తీసుకుని ఆగమేఘాల మీద రాజకీయ రంగ ప్రవేశం చేశారు. అప్పటి సీఎం వైసీపీ అధినేత జగన్ సమక్షంలో వైసీపీ కండువా కప్పుకున్నారు. కర్నూలు అసెంబ్లీ వైసీపీ టికెట్పై హామీ లభించాకే ఇవన్నీ జరిగాయి. ఎందుకంటే కర్నూలు అసెంబ్లీలో 2014-19 ఎన్నికల్లో వైసీపీదే గెలుపు. పైగా అక్కడ ముస్లిం సామాజిక వర్గం ఓట్లు అధికంగా ఉండడంతో ఇంతియాజ్ కర్నూలు నుంచి పోటీ చేస్తే ఈజీగా గెలవచ్చనేది ఇంతియాజ్తో పాటు పార్టీ లెక్కలు. అందుకే ఆయనకు టికెట్ లభించింది. అప్పటిదాకా టికెట్ కోసం తీవ్రంగా శ్రమించిన మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి అప్పటి సిట్టింగ్ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ ను పక్కన పెట్టి మరీ ఇంతియాజ్ అహ్మద్ కు జగన్ టికెట్ ఇచ్చారు. దీంతో ఆ ఇద్దరు నేతలు కొంత అలకబూనారు. అయితే ఇంతియాజ్ కు టికెట్ ఇచ్చే ముందు అదే సామాజిక వర్గం నుంచి ఇబ్బంది లేకుండా ఉండేందుకు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న హఫీజ్ ఖాన్ కు రాజ్యసభ సీటుపై హామీ ఇచ్చారు. అది కూడా బహిరంగ సభలోనే. ఇక మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డికి కూడా తగిన న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. అంతకుముందే ఆయన భార్య ఎస్వి విజయ మనోహరికి కేంద్ర సహకార బ్యాంకు చైర్మన్ పదవిని ఇచ్చారు. ఈ ఇద్దరు నేతల సహకారంతో ప్రచారం సాఫీగా జరిగింది. కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి గాలి బలంగా వీచినట్టే కర్నూలు అసెంబ్లీలోనూ కూటమి హవా కొనసాగింది. ఇంతియాజ్కు ఓటమి మిగిలింది. ఎన్నికల్లో నేతల అలకలు, బుజ్జగింపులు, ఇతర వ్యవహారాలతో విసుగొచ్చిందో లేక రాజకీయ అనుభవం లేకపోవడమే కారణమో తెలియదు కానీ ఓటమి తర్వాత పూర్తిగా సైలెంట్ అయిపోయారు ఇంతియాజ్. నియోజకవర్గంలో పార్టీ బాధ్యతలు చూసుకోవాలంటే అంత ఈజీ కాదు. కార్యకర్తలకు అండగా ఉండాల్సి ఉంటుంది. వీలున్నప్పుడల్లా సమావేశాలు ఏర్పాటు చేయాలి. నియోజకవర్గంలో ప్రత్యర్థులపై విమర్శలు చేయాలి. పార్టీతో పాటు కార్యకర్తల ఆర్థిక అవసరాలను కూడా ఇన్ఛార్జ్ చూసుకోవాల్సి ఉంటుంది. ఐఏఎస్ గా పనిచేసిన ఇంతియాజ్ కు ఇవన్నీ మేనేజ్ చేసే సత్తా లేదని సొంత పార్టీ నేతలే మాట్లాడుకుంటున్నారు. పార్టీ అధినేత లేదా ఎవరైనా ముఖ్యమైన నేత వచ్చినప్పుడు చుట్టపు చూపుగా రావడం, వెళ్లడం వరకు పర్వాలేదు. కానీ అన్నీ తానే నడిపించాలని అనుకోవడం ఇంతియాజ్ కు కష్టమే అనే టాక్ వినిపిస్తోంది. 5 ఏళ్ల పాటు నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేయాలంటే ఖర్చుతో కూడుకున్న పని. పైగా ప్రతి చిన్న కార్యకర్తకు కూడా అందుబాటులో ఉండాలి. పిలిచిన కార్యక్రమాలకు వెళ్లాలి, వెళ్లిన ప్రోగ్రాంలకు ఖర్చులు భరించాలి. ఇలాంటివి భరించే పరిస్థితుల్లో ఇంతియాజ్ కనిపించడం లేదని కార్యకర్తలే గుసగుసలాడుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఇంతియాజ్ యాక్టివ్ మోడ్లోకి వచ్చి పూర్తి స్థాయి రాజకీయాలు చేస్తారా లేక సైలెంట్ గా సైడ్ అయిపోతారా అనే దానిపై క్లారిటీ రావాల్సి ఉంది.
ఒకవేళ ఇంతియాజ్ స్థానంలో మరొకరికి బాధ్యతలు అప్పగించాలంటే అసెంబ్లీ ఎన్నికల సమయంలో పక్కన పెట్టిన ఆ మాజీలే పార్టీకి దిక్కు. హఫీజ్ ఖాన్, ఎస్వి మోహన్ రెడ్డిల్లో ఎవరో ఒకరికి బాధ్యతలు అప్పగించాల్సిందే. హఫీజ్ కంటే ఎస్వి మోహన్ రెడ్డి పార్టీలో కొంత చురుగ్గా కనిపిస్తున్నారు. నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో మోహన్ రెడ్డి చాలా యాక్టివ్గా పనిచేశారని పార్టీ నేతలు చెప్పుకుంటున్నారు. ఎస్వి మోహన్ రెడ్డితో పాటు ఆయన భార్య మనోహరి కూడా పార్టీలో చురుగ్గా తిరుగుతున్నారు. దీంతో మళ్లీ కర్నూలు అసెంబ్లీ వైసీపీ ఎస్వి చేతుల్లోకి వెళ్లవచ్చు అనే ప్రచారం జోరుగా జరుగుతోంది. ఒక్క కర్నూలు అసెంబ్లీనే కాదు, కర్నూలు జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో పార్టీని ముందుకు నడిపించే నాయకుడి కోసం పార్టీ అధిష్టానం దృష్టి సారించినట్టు సమాచారం. ఎస్వి మోహన్ రెడ్డికి కర్నూలు జిల్లా పార్టీ అధ్యక్ష బాధ్యతలు, ఆయన భార్య మనోహరికి కర్నూలు అసెంబ్లీ బాధ్యతలు అప్పగిస్తారని ప్రచారం జరుగుతోంది. అదే సమయంలో హఫీజ్ ఖాన్ కు, ఇంతియాజ్ కు పార్టీ సరైన మెసేజ్ ఇచ్చే అవకాశం ఉంది. ఇక హఫీజ్ ఖాన్ కు ఇచ్చిన రాజ్యసభ ఆఫర్ ఇప్పుడు సాధ్యమయ్యే అవకాశం లేదు. ఈ నేపథ్యంలో అసెంబ్లీ ఇన్ఛార్జ్ బాధ్యతలు పార్టీ అప్పగిస్తుందా లేదా అనే దానిపై స్పష్టత రావాల్సి ఉంది. అసలు బాధ్యతలేవైనా ఇస్తే హఫీజ్ ఖాన్ స్వీకరిస్తారా లేదా అనే దానిపైన స్పష్టత లేదు.